ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో నుండి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఒకసారి బైబిల్ ఉన్నవాళ్ళు తీసుకోండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం నుంచి చదువుదాం.
క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను.
దేవునికి స్తోత్రం. మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరం ఇచ్చాను. చిన్న మాట ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ నడిపింపును కోరుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. ఈ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చి ఇంతసేపు నా ప్రభా ప్రార్థనలను గైకొన్నావు, స్తుతి ఆరాధనను గైకొన్నావు, నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచావు. నీ బిడ్డలు మిగులు ఆశతో బహుదూరాల నుంచి నీ పాదాల చెంతకు వచ్చారు. సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు. ఆన్లైన్ ద్వారా వేలాది మందికి అనేక మంది అందుబాటులోకి వచ్చి నిన్ను మహింపరుచుకొని ఉన్నాం. దయచేసి మీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దురాత్మ సైతాను శక్తులను యేసు క్రీస్తు నామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి మీ వాక్యమును పంపండి దేవా. వాక్యమును పంపి మా హృదయములను తెప్పరిల్లజేసి కర్తవ్యమును బోధపరిచి మా మనోనేత్రాలు వెలిగించమని, సత్య ప్రత్యక్షత మాకు అనుగ్రహించి మమ్మల్ని ధైర్యపరచమని, ప్రోత్సహించమని, నీ వాక్యము వెల్లడి చేయమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కాసేపు సావధాన చిత్తులై నిండు మనసు దేవుని మాటలు వినడానికి మీ మనసులను దృఢపరచుకోండి. చాలా ఆశతో, ఆసక్తితో, దూరము, భారము, ఖర్చు, ప్రయాస లక్ష్య పెట్టకుండా, వాస్తవానికి ఇదేం ఆదివారం సెలవు రోజేం కాదు, శుక్రవారం పనుల రోజు అయినప్పటికీ అన్ని పక్కన పడేసి దేవుని సన్నిధి కావాలని మీరు వచ్చారు కాబట్టి దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, ఈవేళ నేను నేర్చుకోవాల్సిన సందేశం ఏంటో అని మంచి మనస్సు గలవారై, మంచి మనస్సాక్షి గలవారై దేవుని మాటలు వినడానికి మీ హృదయాలను ఇవ్వండి, మీ మనస్సులను ఇవ్వండి. చదువుకున్న ఈ వాక్య భాగములో బాప్తిస్మమిచ్చు యోహాను యేసు ప్రభువుని గూర్చి సాక్ష్యం ఇచ్చిన తరువాత కొద్ది దినాలకు ఆయన హేరోదును గూర్చి, హేరోదియను గూర్చి చేసిన ఒక విమర్శ వలన ఆయన్ని అరెస్ట్ చేశారు. ఏమిటంటే బాహాటంగా పబ్లిక్లో రాజైన హేరోదుని నిందిస్తాడు, అంటే విమర్శిస్తాడు. నీవు నీ సహోదరుడి భార్యను ఉంచుకొనుట యుక్తము కాదు, ఆమె నీ భార్య కాదు, నీ తమ్ముడి భార్య, నీ సహోదరుడి భార్య, ఆమెను నువ్వు ఉంచుకున్నావు, ఇది మర్యాద కాదు, ఒక రాజుగా ఉన్నవాడికి ఇది తగదు అని అతని గూర్చి బాహాటంగా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు బాప్తిసం ఇచ్చి యోహాను. అలా మాట్లాడినందుకు మరి అతన్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే రాజుకు వ్యతిరేకంగా మాట్లాడి రాజును నిందించాడు అని బాప్తిసం ఇచ్చి యోహాన్ను బంధిస్తారు. ఆయన చెరసాలలో ఉంటాడు. చెరసాలలో కొద్ది దినాలు ఉన్న తర్వాత ఏ బాప్తిస్మం ఇచ్చి యోహాను ఎప్పుడైతే చెరసాల్లోకి వెళ్ళిపోయాడో యేసుక్రీస్తు యొక్క పరిచర్య విస్తరించడం మొదలుపెట్టి అది పబ్లిక్ అయిద్ది. యేసు ప్రభు అనేక మంది రోగులను స్వస్థపరచటం, కుంటి వారిని నడిపించడం, గుడ్డి వారికి కళ్ళివ్వటం, చెవులు వారి చెవిటి వారికి వినిపించటం, చెవులు తెరవటం, చనిపోయిన వారిని లేవటం మొదలైనటువంటి కార్యాలు, సువార్త ప్రకటించబడటం, ఇవన్నీ కూడా జరుగుతుండటం బాప్తిస్మం ఇచ్చి యోహాను వింటాడు. తన శిష్యుల్ని పంపిస్తాడు. ఏమని పంపిస్తాడు అంటే, రాబో వాడవు నీవేనా, మేము ఇంకొకని కోసం ఏమన్నా కనిపెట్టాలా? రాబో వాడవు నీవేనా, మేము మరొకని కోసం కనిపెట్టాలా అనే ప్రశ్నతో యేసు ప్రభు దగ్గరికి శిష్యుల్ని పంపిస్తాడు. తన శిష్యుల్ని ఆయన చెరసాల్లో ఉండి వాళ్ళు వచ్చి అడుగుతారు, ప్రభువా రాబోవాడవు నీవేనా, మేము ఇంకొకని కోసం కనిపెట్టవలెనా అని యోహాను గారు కనుక్కోమన్నాడు అని అడుగుతారు. ఒకప్పుడు వాస్తవానికి యోహానే యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఆయన దేవుని కుమారుడని, లోక పాపములని మోసుకొని పోవడానికి వచ్చినటువంటి దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మమిచ్చి యోహానే యేసును గూర్చి సాక్ష్యం ఇస్తాడు. తన శిష్యుల్లో కొందరు యేసును వెంబడించినప్పుడు ఆయన అడ్డగించడు. ఇంకా చెప్పాలంటే ఆయన చెప్పుల వారు విప్పడానికి కూడా నేను పాత్రుణ్ణి కాను అంటాడు. అలాగే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చేవాడు ఈయనే అని అనేక సంగతులను గురించి ఆయన సాక్ష్యం ఇస్తాడు. అంతేకాదు, యేసుక్రీస్తుని పెండ్లి కుమారుడు అని బాప్తిస్మం ఇచ్చి యోహాను తన్ను తాను పెండ్లి కుమారుడి స్నేహితుణ్ణి అని కనపరుచుకుంటాడు. పరలోకం నుండి ఎవరికైనా ఏదైనా అనుగ్రహించబడకపోతే ఎవరినో ఏది పొందలేరు అనేటువంటి మాట యోహానే మాట్లాడతాడు. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అనే మాట, ఇవన్నీ కూడా బాప్తిస్మం ఇచ్చి యోహాను పలికినటువంటి మాటలు.
ఈ ఇంత గొప్ప సాక్ష్యం ఇచ్చిన తర్వాత బాప్తిస్మం ఇచ్చి యోహానికి ఒక ప్రశ్న తలెత్తి తలెత్తింది. యేసు ప్రభు గురించి ఇంత గంభీరంగా సాక్ష్యం ఇచ్చాడు బాప్తిస్మం ఇచ్చి యోహాను. కానీ యోహాను జైల్లో పడ్డప్పుడు యేసు ప్రభు కబురు పెట్టడం కానీ, దర్శించడం కానీ, పలకరించడం కానీ, పరామర్శించడం కానీ ఏ విధమైన చర్య చెయ్యడు. ఆయన తన పరిచర్యను చేసుకుంటా ముందుకెళ్ళిపోతూ ఉంటాడు. ఎంత గొప్ప భక్తుడికైనా కొన్నిసార్లు మరి దేవుని విషయంలో సందేహం రాక తప్పదు. మనందరి ఆత్మీయ జీవితాలను పరిశీలించినప్పుడు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, కానీ కొన్ని ప్రతికూలతలు ఎదురైనప్పుడు దేవుడు నన్ను కనిపెడుతున్నాడా, నన్ను చేయొదిలేశాడా, అసలు దేవుడు నా గురించి ఆలోచిస్తున్నాడా, దేవుడు నా గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడా, దేవుడు నన్ను పట్టించుకుంటాడా, నన్ను వదిలేశాడా, దేవుడు నాకు తోడై ఉన్నాడా, లేకపోతే నాకు ముఖం తిప్పేసుకున్నాడా, అసలు ఏమనుకుంటున్నాడు దేవుడు నా గురించి, నన్ను ఎందుకు ఇలా చేశాడు, నా పరిస్థితి ఎందుకు ఇలా మారిందని కొన్నిసార్లు శ్రమలు కలిగినప్పుడు ఆ వేదనలో ఆవేదనలో మనం దేవుని గురించి కొన్నిసార్లు కొన్ని వ్యతిరేకంగా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. కొంతమంది అయితే అసలు దేవుడు ఉన్నాడో లేడో అనే డౌట్ కూడా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. పడుతున్నానా, ఇదంతా నా ఊహనా లేకపోతే నిజమేనా అనే డౌట్స్ కూడా కొంతమందికి కొన్ని సందర్భాల్లో వచ్చిన దాఖలాలు ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనా శ్రమానుభవం కలిగినప్పుడు దేవుడు పట్టించుకోకపోతే ఖచ్చితంగా భక్తులకు కొంచెం దేవునితో ఏమంటారు దాన్ని, అభ్యంతరం అనేది ఏర్పడింది దేవుని విషయంలో. యేసుక్రీస్తు ప్రభువుని గురించి బాప్తీసం ఇచ్చి యోహానికి ఎలాంటి అభ్యంతరమే ఏర్పడింది. ఆయన ఏంటి నేను వచ్చి జైల్లో పడితే కనీసం నన్ను పలకరించలేదు, ఏ విధంగా కూడా నన్ను పరామర్శించలేదు, నేను సాక్ష్యం ఇచ్చాను కదా, ఆయన గురించి గంభీరంగా చెప్పాను కదా, నిజంగా ఆయన ఆయనేనంటావా లేకపోతే నేనేదన్నా తేడా స్టేట్మెంట్ ఇచ్చానా? మరి ఆయన ఆయనే అయితే, ఆయనే మెస్సీ అయితే తప్పనిసరిగా నా విషయంలో కనీసం పట్టించుకునేవాడు కదా, ఏ విధమైన స్పందన లేదనేటువంటి ఫీలింగు బాప్తీసం ఇచ్చి యోహానుకు వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి, యేసు ప్రభు ఏం చెప్పాడు శిష్యులతో? మీరు కన్న వాటిని, విన్న వాటిని, మీరు చూచుచున్న వాటిని గురించి వెళ్ళి యోహానుకు చెప్పండి. గ్రుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, చెవిటివారు వినుచున్నారు, చచ్చిపోయిన వారు తిరిగి లేపబడుతున్నారు, రోగులు శుద్ధులగుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుతుంది. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని చెప్పండి అన్నాడు. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడనే మాట యేసు ప్రభు మాట్లాడాడంటే అక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను అభ్యంతరపడ్డాడు అని అర్థం.
అర్థమైందా? ఏం పడ్డాడు? అభ్యంతర పడ్డాడు అనేది వాస్తవం. కాబట్టి యేసు ప్రభు సాక్ష్యం ఇస్తున్నాడు. కొద్దిపాటి శోధన తనకి ఎదురైనప్పుడు యోహాను సైతం భంగపడ్డాడు. తర్వాత ఆ శిష్యులు వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తీసం ఇచ్చి యోహాను గురించి ఒక మాట అంటాడు. మీరు అరణ్యములోనికి ఎందుకు వెళ్ళారు? ఎవరిని చూడటానికి వెళ్ళారు? సన్నపు నార వస్త్రాలు ధరించుకున్న వాళ్ళనా? అలాంటి వాళ్ళు రాజా గృహాలలో ఉంటారు, అంతఃపురాల్లో ఉంటారు. మరి అరణ్యంలోకి ఎందుకు వెళ్ళారు? ప్రవక్తను చూడటానికా? ప్రవక్త కంటే గొప్పవాన్నని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు లేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయనను పరలోక రాజ్యములో మిక్కిలి అల్పుడైన వాడు యోహాను కంటే గొప్పవాడు అనే మాట యేసు ప్రభు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోక రాజ్యములో అల్పుడు అంటే పరలోక రాజ్యములోనికి చేర్చబడి అందులో జస్ట్ ఒక అల్పుడుగా ఉన్నవాడు సైతం యోహాను కంటే గొప్పవాడు. ఎందుకంటే యోహాను స్త్రీలు కన్న వారిలో గొప్పవాడే కావచ్చు, గొప్ప ప్రవక్తే కావచ్చు, శ్రేష్ఠుడే కావచ్చు, ఏలియా ఆత్మయు శక్తి గలవాడే కావచ్చు, అయినప్పటికీ ఆయన నా విషయంలో అభ్యంతరపడ్డాడు. అర్థమైందా? శాస్త్రులు పరిసయ్యులు ఆయన విషయంలో ఎలాగైతే అభ్యంతరపడ్డారో, వాళ్ళు అభ్యంతరపడింది ఒక కోణం అయితే, బాప్తిస్మమిచ్చి యోహాను అభ్యంతరపడింది మరొక కోణం. మొత్తం మీద ఇద్దరు అభ్యంతరపడ్డారు. కానీ పరలోక రాజ్యానికి ఎవడైనా చేర్చబడితే అభ్యంతరాలు ఉన్నోడు చేర్చబడ్డు. ఏ అభ్యంతరం లేని వాడే పరలోక రాజ్యంలో చేర్చబడేది. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నా పాపముల కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచిన వాడు, ఆయన రక్తమే నాకు విమోచన క్రయధనముగా చెల్లించబడింది, ఆయనే నా రక్షకుడు, ఇందులో నాకు ఎలాంటి అభ్యంతరము, ఈ విషయమే నాకు ఎలాంటి సందేహము, ఏ విధమైన అభ్యంతరము లేదు అని మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరలోక రాజ్యములో పౌరుడవుతాడు చూడు, వాడు యోహాను కంటే గొప్పవాడు అన్నాడు. అల్పుడే కావచ్చు, అత్యల్పుడే కావచ్చు, కానీ అంతకంటే యోహాను కంటే వాడు గొప్పవాడు అన్నాడు. అంటే టోటల్గా దేవునికి బాధ ఎక్కడ కలిగిద్ది అంటే పరలోక రాజ్య విషయములో, పరలోక రాజ్య విషయంలో కావచ్చు, యేసు ఇచ్చే రక్షణ విషయంలో కావచ్చు, ఆయన ఆ దేవత్వ విషయంలో కావచ్చు, ఆయన పరిచర్య విషయంలో కావచ్చు, టోటల్గా ఆయనకు సంబంధించిన ఏ విషయంలో కూడా మనం అభ్యంతర పడకూడదని ఆయన నిరంతరం కోరుకుంటున్నాడు. కానీ ఏం చేద్దాం, బాప్తీసం ఇచ్చి యోహానంతట వాడికి కూడా ఈ అభ్యంతరం తప్పలా. అప్పుడు సామాన్యులకు అభ్యంతరం రాకమానుద్దా? కానీ రానీయకుండా చూసుకున్నవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు.
యేసు ప్రభుని విశ్వసించి ఆయన రక్తంలో కడగబడేదానికి సిద్ధమైనప్పుడే ఒకటే తీర్మానం ఉండాలి, ఇక నా జీవితకాల పర్యంతం నేను యేసుని విసర్జించను, ఈ ఊపిరి యేసుతోనే వెళ్ళిపోవాలి. ఈ జీవం ఉన్నంత వరకు ఏసే నా దేవుడు, ఈ జీవం పోయేటప్పుడు ఏసే నా దేవుడు, ఇది మొదలుకొని నిరంతరం ఏసే నా దేవుడు. ఇంకా రెండో దానికి మొక్కేది లేదు, రెండో దానికి చేయెత్తేది లేదు. ఎన్ని పరిస్థితులు రాని, ఎన్ని కష్టాలు రాని, బాధలు రాని, పరీక్షలు రాని, ఎన్ని ఒత్తిళ్లు రాని, ఎన్ని ఇబ్బందులు రాని, ఏసును గాక మరొక దానికి నేను మొక్కను గాక మొక్కను, సేవించను గాక సేవించను. సమాజం మొత్తం నాకు రివర్స్ అయినా సరే నేను మాత్రం యేసు కోసం యేసు బిడ్డగానే నిలిచిపోతాను అనే దృఢమైన సాక్ష్యం మన అంతరంగంలో మనం కలిగి ఉండాలి. ఇది మర్చిపోకూడదు. ఎప్పుడు ఎప్పుడు ఈ ఆలోచనను మనం కలిగి ఉండాలి. ఫాస్టింగ్ ఉండగానే సరికాదు. ఒక తల్లి ఏం చేసిందో తెలుసా? ఫాస్టింగ్ ఉందనుకో ఒక రోజు, లేదా రెండు రోజులు, మూడు రోజులు ఉపవాసం ఉందనుకో, ఆ మూడు రోజులు ఫాస్టింగ్లో తను తినే రైస్ ఏదైతే ఉందో, తన ఖర్చు ఏదైతే దీనులకు సాయం చేసింది అది, లేదా దేవుని సన్నిధి కన్నా తెచ్చిపెట్టి ఆ మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్న మూడు రోజులు రైస్ మిగిలింది అంటానికి లేదు. అది బీదల కన్నా లేదా దేవుని సన్నిధి. దేవుని సన్నిధి తెచ్చినప్పుడు దేవుని సన్నిధిలో బీదలకి ఇవ్వటం జరిగింది. లేని వాళ్ళకి, హీనులకి, దీనులకి ఉన్నంతలో సాయం చేస్తూ ఉంటాం కాబట్టి అట్లా వెళ్తూ ఉంటుంది. అట్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైపులో తమ భక్తిని చాటుతూ ఉంటారు, తమ ఆత్మీయతను చాటుతూ ఉంటారు. ఏది ఏమైనా రెండు సంగతులు చాలా స్పష్టంగా మీకు అందించడం జరిగింది. దేవునికి స్తోత్రం.